రాష్ట్రంలో గత పదహైదు నెలల నుంచి జరుగుతున్న పరిణామాల పట్ల మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారుగా ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్న అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి డెబ్బై రోజులు జైల్లో ఊచలు లెక్కబెట్టి బెయిల్ పైన బయటకు వచ్చిన ప్రస్తుత రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి గురించి నేను చెప్తున్నా. ఈరోజు ఏ కోర్టు ఆయన నిర్దోషి అని చెప్పి ఎక్కడా వైట్ పేపర్ ఇవ్వలేదు. కేవలము చట్టంలో ఉన్న కొన్ని లొసుకులను అడ్డం పెట్టుకొని ఈరోజు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి అలాగే వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా. గత ప్రభుత్వంలో మీరు ఏ విధమైన తప్పులు చేయకపోతే ఈరోజు ఈ దౌర్భాగ్యం మీకు ఎలా పట్టింది? ఆ రోజు ఒక సూడో ముఖ్యమంత్రిగా వ్యవహరించి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో మద్యం సిండికేట్ను, అంటే మద్యం సిండికేట్ అంటే మద్యం వ్యాపారస్తులు తయారు చేసే డిస్టిలరీస్, బ్రేవరీస్ను మీ ఆధీనంలో పెట్టుకొని మల్టీనేషనల్ కంపెనీలందరినీ బెదిరించి ఈ రాష్ట్రాన్ని దాటించి మీరే తప్పుడు పత్రాలతో తప్పుడు కంపెనీలు సృష్టించి నాసిరకం మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో ఉన్న లక్షలాది కుటుంబాలకు శోకం మిగిల్చింది మీ కుటుంబం కాదా అని నేను అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కుడిభుజంగా వ్యవహరించి కొన్ని వేల ప్రాణాలు బలిగొన్నారు. ఎక్కడ మద్యం విషయంలో మీరు న్యాయపరంగా వ్యవహరించారో ఒకసారి చెప్పవలసిందిగా అడుగుతున్నా. మీ కంపెనీల్లో తయారైన మద్యం తాగి వేలాది మంది మరణించారు. ముఖ్యంగా పాత్రికా మిత్రులకు నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఆనాడు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న పేషెంట్లు ఎవరన్నా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొందుకుంటా ఉంటే ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్లు కూడా అడిగేవాళ్ళు, అయ్యా మీరు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు? ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చింటే మీకు వస్తున్న సమస్యలన్నీ కల్తీ మద్యం ద్వారా అని చెప్పడం జరిగిందంటే ఒకసారి ఆ కాలంలో జరిగిన అన్యాయం ఎంతో మీ అందరికీ అర్థమవుతా ఉంది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఈ మద్యం కేసులో నిందితులుగా ఉంటారో ఒక్కొక్కరిగా ఈరోజు జైలు పాలు అవుతున్నారు. మిథున్ రెడ్డి అనుకోండి, రా నేను మిథున్ రెడ్డి కుటుంబానికి నేను ఒకటే అడుగుతున్నా, ముఖ్యంగా మీరు ఏదైతే అన్యాయంగా సంపాదించిన డబ్బులను మీ బినామీ కంపెనీ పిఎల్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏదైతే ఉందో, మీ తాతగారి పేరుతో నడుస్తున్న మీ సొంత కంపెనీ, ఆ కంపెనీలో మీరు షెల్ కంపెనీల ద్వారా ఈ అక్రమంగా సంపాదించిన డబ్బులను విదేశీ పెట్టుబడులు, అలాగే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న షెల్ కంపెనీల ద్వారా మీరు ఆ కంపెనీలకు పంపు చేయడం జరిగిందా లేదని మీకు సూటి ప్రశ్న అడుగుతున్నా. అలాగే పెద్దిరెడ్డి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి చెంచాగా వ్యవహరించింది లేదా అని నేను అడుగుతున్నా. నేను ఒకటే ఈ పత్రికా ముఖంగా నేను సవాలు విసురుతున్నా, ఇన్ని లక్షల మంది ప్రాణాలు బలిగొన్న మీకు డెబ్బై రోజుల యొక్క జైలు జీవితం సరిపోతుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మాకు చట్టాలపై న్యాయంపై నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ద్వారా పోరాడుతాం. రేపు రాబోయే కాలంలో కూడా ఈ జైలు జీవితం మీకు సరిపోదు. తప్పకుండా ఇన్ని వేలాది కోట్ల డబ్బులు ప్రజల యొక్క డబ్బును బొక్కిన మీకు ఇంకా శిక్ష విధించే చాలా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చేస్తున్నది తప్పు, తప్పు చేయడము, జైలు శిక్ష అనుభవించడము, మరీ బయటకు వచ్చిన తర్వాత మీరేదో పతివ్రతల్లాగా మా ప్రభుత్వానిపై మరీ అవాకులు చవాకులు పేడడం ఇప్పటికైనా మానుకోండి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మేము ఒకటే పలుకుతున్నాం, ఈ రోజు మీరు బయటకు వచ్చినంత మాత్రాన మీరు నిర్దోషి కారు. ఇది కేవలం బెయిల్ పైన మీరు రావడం జరిగింది. మీ పైన ఏవైతే కేసులు దాఖలయ్యాయో ఆ కేసుల్లో తప్పకుండా మీకు శిక్ష, పెద్ద శిక్ష పడుతుంది. వేచి ఉండాల్సిందిగా కోరుకుంటూ మేము రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్న అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ అనుకోండి, ఎక్సైజ్ అనుకోండి, మైనింగ్ సెక్టర్ అనుకోండి, ఇలాంటి వివిధ రంగాల రంగాలకు సంబంధించి ఏమంటారు మన భారతదేశంలో ఉన్న ఏ వ్యవస్థను, ఈ రాష్ట్రంలో ఉన్న ఏ వ్యవస్థను ఈ పెద్ద పెద్ద బడా బడా కుటుంబాలు వదలలేదు కాబట్టి వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తాం.
ధన్యవాదాలు. నిన్నటి దినము ఎంపీ మిథున్ రెడ్డి గారు జైలు నుండి విడుదలయ్యి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ఏమిటంటే, నేను ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని, నన్ను అనవసరంగా కక్ష సాధింపు చర్యలుగా నన్ను ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జైలుకు పంపించినారు, పైశాచిక ఆనందం పొందినారని చెప్పి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను ఎంపీ గారిని ఒకటే అడుగుతా ఉండా, మీ పార్టీలోనే చాలామంది ఎంపీలు ఉన్నారు, చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరికీ లేని శిక్ష మీకెందుకు వచ్చింది నేను అడుగుతా ఉన్నా. ఇంతమంది లేనిది మద్య కుంభకోణం కేసులో వాళ్ళు ఎవరిని ఇరికించింది, కొంతమంది మాత్రమే దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో, ఎవరైతే డబ్బులు లావాదేవీలు చేసినారో వాళ్ళ మాత్రమే ఈరోజు జైలుకు పోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు లేనిపోని కళ్ళబుల్లి మాటలు చెప్పి కేసును తప్పుదో తప్పించేదానికి మేమేదో నిర్దోషులము, మమ్మల్ని తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉంది అని చెప్పి ప్రజలను నమ్మించే ద్రోహం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు తప్పు చేయలేదని చెప్పి మీరు సిట్ అధికారులు పూర్తిగా మా మీద అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, సిబిఐలు మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది. అయ్యా ఎంపీ గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు తప్పు చేయలేదని మీ మనస్సాక్షిగా మీరు ఎక్కడైనా వచ్చి దేనికైనా నేను తప్పు చేయలేదు, నేను ఈ మద్య కుంభకోణంలో నా హస్తం లేదు అని చెప్పి మీరు చెప్పగలుగుతారా ధైర్యంగా అని చెప్పి నేను ఒకటే అడుగుతా ఉన్నా. మీ మనస్సాక్షికి తెలుసు, ఆ రోజు మీరు చేసిన పొరపాటు తప్పుని మీకు తెలుసు. కల్తీ మద్యాన్ని తాపించి ఈ రాష్ట్రంలో ప్రజలను ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన సంగతి కూడా మీకు తెలుసు. తప్పని తెలిసినా కూడా ఆ రోజు మీరు చేసినారు. ఎందుకంటే మీకు అంత పెద్ద ఎత్తున మీ నాయకుడు అండదండలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రోద్బలంతో మీరు తప్పు చేసింది వాస్తవమే అని చెప్పింది మేము జర తెలియజేస్తున్నా. నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అని చెప్పేదానికి మీరు కాదు ఉండేది, కోర్టు ఉన్నాయి, సిట్ ఉన్నాయి, సిబిఐ ఉన్నాయి.